నమస్తే, welcome to YSM news. మానవుడు తన జీవన పయనంలో ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు మొదలగు కాల పరీక్షలను ఎదుర్కోవాలంటే ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. పీఠం 96వ వార్షిక జ్ఞాన మహాసభల ముగింపు సందర్భంగా ఆదివారం పిఠాపురం కాకినాడ ప్రధాన రహదారి నందుగల పీఠం ప్రధాన ఆశ్రమం వద్ద జరిగిన సభలో అలీషా సభ్యులకు అనుగ్రహ భాషణ చేశారు. కాలానికి అతీతంగా ప్రయాణించే జీవి ఏది ఈ సృష్టిలో లేదని వెల్లడించారు. జీవనతత్వంలో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన మార్గాన్ని ఆచరిస్తూ ప్రయాణం సాగిస్తే సుఖదుఖాలను ఒకే రీతిగా చూడగలిగే స్థితి ఏర్పడి ఈశ్వరత్వం అనే స్థితిని పొంది తరలింపజేసుకునే అవకాశం ఏర్పడుతుందని పేర్కొన్నారు. సామాన్యుని మొదలుకొని తత్వవేత్తల వరకు కాలం అందరినీ పరీక్ష పెడుతుందని తెలిపారు. తాత్వికులు, యోగులు అందరూ కాలగమనంతో ప్రయాణం చేసిన వారేనని తెలిపారు. మానవుడు గురువును ఆశ్రయించి భ్రాంతి శక్తులను తొలగించుకున్నప్పుడు తనలోని పరమాత్మను దర్శించుకోగలుగుతాడని తెలిపారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కె పద్మరాజు మాట్లాడుతూ ఆధ్యాత్మిక తత్వ ప్రబోధం, సామాజిక సేవల ద్వారా విశ్వమానవ శ్రేయస్సు కోసం కృషి చేస్తున్న మహోన్నత పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం అని తెలిపారు. దైవ మానుష్య రూపేణ అనే మాటలకు నిలువెత్తు నిదర్శనం పీఠాధిపతి అలీషా అని పేర్కొన్నారు. సర్వమానవ సౌభాతృత్వం కోసం పాటుపడుతున్న అలీషా సేవలను కొనియాడారు. పీఠాధిపతి ద్వారా తాత్విక జ్ఞానాన్ని పొందిన శిష్యులు ఆ జ్ఞానాన్ని మరింత మందికి పంచాలని సూచించారు.
అందరికీ కూడా వాళ్ళు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. చక్కగా మనకి స్త్రీలకు స్త్రీ సంక్షేమం కోసం స్వామివారు ఎవరికైతే వారి ఉపాధికి కష్టంగా ఉంటుందో అటువంటి కల్పించి మళ్ళీ స్వామి వారికి ప్రోత్సాహంతో అటువంటి వారికి కుట్టు మిషన్లు కూడా అందించి వారు చక్కగా వాళ్ళకి ఇస్తారు. మీరు ఫస్ట్ మీరు ఈ కాలాన్ని చదువుకో ఇవన్నీ ఆరాధనలో షేర్ చేసుకోండి. అలాగే యువకులు వాటిని చూడమనండి, మీకు చూపించమనండి, వాటిని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, తెలుసుకోవాలి, గురువును పట్టుకోవాలి.
విచ్చేసినటువంటి
పీఠం సభా సభ్యులందరికీ
విష్ణు విషయం కాదు.
ఎదుర్కోగలిగినటువంటి శక్తి ఏమవుతుందో వస్తుంది.
నేను చాలా మనశ్శాంతి.
మరి మనందరం త్వరగా
ఆ ఈశ్వరుని
విషయాలన్నీ కూడా తెలియజేసుకున్నటువంటి అబ్బాయికి సొంత
ఉపవాసాలు చేస్తాను కనిపి.
ఈ అభిషేకం చేసే
10వ వందన చూరగొంటుంది.
ఇప్పుడు స్వామి వారి యూనివర్సిటీలో మొక్కలన్నీ కూడా నాటి మన వారి యొక్క యూనివర్సిటీ
సాయి చాలా
జగదీష్, శ్రీను మరియు మోక మోరాశెట్టి గంగలక్ష్మి మోక విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కాకినేని రఘువీర సురేష్ కుమారి, కార్తికేయ వెంకటేశ్వరరావు, శ్రీలక్ష్మి మనో సాధించటకు అఖండ జ్యోతి చేసినా పర్లేదు, సెంట్రల్ కమిటీలో.
అన్నింటి మర్మాలు.
ఆలోచించాలి. ఆలోచిస్తే ఆ ఫలం మనకి లభిస్తుంది.
జీవితంలో నేను అనుభవించి
కాబట్టి నీకు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని ఆశించాను. కానీ ఆ ఫలం ఈ ఏదైతే ముందు మీకు ఉపన్యాసంలో తెలియజేసామో ఆ విషయాలన్నీ
ఒకసారి ప్రశ్నించుకున్నాను. పూర్వపీఠాధిపతులు
ప్రతి విశ్వాసము, లక్ష్యము, జ్ఞానముతో దివ్యత్వాన్ని పొందినప్పుడు ఈ చదువుకున్న కాలంలో ఎంతో ఆనందంగా గడపవలసినటువంటి కాలాన్ని తీసుకువచ్చి ఆ భగవంతుడు పరీక్షించినటువంటి ఆ పరీక్షా కాలంలో ఈ పీఠానికి అధిపతి అయి 1989 సెప్టెంబర్ భారము, మరొక ప్రక్క చదువు, 5వ సంవత్సరం వైద్య విద్య అభ్యసి.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క 96వ వార్షిక మహాసభలు 3 రోజులు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా మానవ సమాజానికి ఆధ్యాత్మిక తత్వము అనేది ఒక నేత్రమైతే, సామాజిక సేవాతత్వము అనేటువంటిది రెండో నేత్రము. ఈ రెండు నేత్రాలతో చూడగలిగినట్లయితే సమాజంలో ఒక మహోన్నతమైనటువంటి ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వాలుగా మనం పరిణామం చెందే అవకాశం మనందరికీ ఏర్పడుతుంది. మనందరం శాంతిని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని మనందరం కోరుకుంటున్నాం. అన్ని మతాల్లో కూడా మానవత్వమే మతము అని చెప్పబడుతుంది. కాబట్టి ఆ మానవత్వంలో మన అందరం కూడా భాగస్వాములై ఆ మానవత్వపు విలువలతో కూడినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని మనం అలవర్చుకున్నట్లయితే సమాజంలో సుఖశాంతులు, సంతోషం, ఆరోగ్యం, ఆనందం మన అందరూ కోరుకున్నటువంటిది, మన అన్ని మతాల వారు కోరుకున్నటువంటిది మనందరికీ లభ్యం కాబడుతుంది. ఆ విధంగా మనం ఆధ్యాత్మిక జ్ఞానతత్వం ద్వారా మత సామరస్యము, సర్వ మానవ సౌభ్రాతృత్వంతో మనుగడ సాగిస్తూ సమాజంలో శాంతితో కూడినటువంటి పుష్పాలు మనందరం వికసింప చేసుకుంటూ సామాజిక సేవా స్ఫూర్తిలో భాగంగా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం 3 మొక్కలు చొప్పున నాటగలిగినట్లయితే అది మన ఆయుష్ ఉన్నంత వరకు ఎన్నో మొక్కలుగా ఏర్పడి అవి వాతావరణ కాలుష్యాన్ని నివారింపజేసుకుని పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ భూ వాతావరణం వేడెక్కకుండా, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడకుండా మనం ఎన్నో సమస్యలు మనం పరిష్కరించుకుని మన భూగ్రహాన్ని సురక్షితంగా మనము, మనతో పాటు మన జీవరాశి కూడా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి, సంతోషకరమైనటువంటి జీవితాన్ని మనందరం గడిపేటువంటి అవకాశం కలుగుతుంది. భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి మేధాశక్తిని మనం తాత్విక ఆలోచనతో సద్వినియోగపరుచుకుంటే విశ్వశాంతి ఏర్పడుతుంది. సమాజంలో పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం 3 మొక్కలు చొప్పున మనం ఈ సదస్సుకు వచ్చినటువంటి వారు ప్రతి ఒక్కరూ ఆ బాధ్యతను, ఆజ్ఞను, సద్గురు యొక్క ఆజ్ఞను ఆచరించగలిగినట్లయితే సద్గురువుకి ఇచ్చినటువంటి గొప్ప గురు దక్షిణ, సమాజానికి ఇచ్చినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి మన బాధ్యత మనం నిర్వర్తించగలిగినట్లు అవుతుంది. కాబట్టి మానవ సేవే మాధవ సేవ అనేటువంటి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని, సామాజిక సేవాతత్వాన్ని అలవర్చుకొని ప్రతి ఒక్కరు కూడా భగవత్ కృపకు పాత్రులు కాబడుతూ విశ్వశాంతి, సామాజిక శాంతి, మానవ సామాజిక అభివృద్ధిని మనం కోరుకుంటూ టెక్నాలజీ పరంగా మనం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆయా అంశాలను, ఆశయాలను మనం జీవన తత్వానికి అన్వయించుకుని సుఖశాంతులు ప్రతి ఒక్కరూ పొంది తరిస్తూ ప్రతి మతం కూడా మానవత్వాన్ని సూచిస్తున్నందున ఆ మానవత్వపు విలువలు ప్రతి మతంలో ఉండేటువంటి విషయాలను గ్రహిస్తూ పరమత సహనంతో విశ్వశాంతికి మన అందరం తోడ్పడి మనం మానవులు మానవులుగా మనుగడ సాగిస్తూ భగవత్కృపకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.